లేకపోతే ఆచార్యుడు కూడా కాలేడు. హృదయ పరిపక్వం లేనిదే మోక్షం ఎవరికి చేకూరదని ఇక్కడ కృష్ణుడు బోధిస్తున్నాడు. చిత్తము రజోగుణ తమోగుణాత్మకమై కఠినంగా ఉన్నంత వరకు పై పైన ఎన్ని పూజలు చేసినా, ఎన్ని స్తోత్రాలు వల్లించినా, ఎన్ని ధ్యాన సాధనలు ఆచరించినను మోక్షము చేకూరదు. పరప్రాణిపై దయ కరుణ వర్షించినప్పుడే యోగము, భక్తి, ధ్యానము, జ్ఞానము అభివృద్ధి చెందవలెను. భగవంతునిపై భక్తి కలిగి జీవరాశులపై ద్వేషం కలిగి ఉన్నచో అసలు భక్తికి అర్థమే లేదు. అది భగవంతునికి ఉపచారము, పూజ కాదు, అపచారమే అని అంటున్నాడు. ఇతరులపై ప్రేమ, భూత దయ చూపించకపోతే భగవంతుని నువ్వు భక్తి చేయనట్లే అంటున్నాడు ఇక్కడ. నువ్వు ఎప్పుడైతే అందరిపై ప్రేమ దయతో చూస్తావో అది భగవంతుణ్ణి పూజించినట్లే, అదే భక్తి అని ఇక్కడ గీతలో కూడా అదే చెప్తున్నాడు. మళ్ళీ నువ్వు పరప్రాణులపై ద్వేషము కపటం ఉన్నచో అది భక్తి కాదు, భగవంతునిపై భక్తి చేయడం కాదు. నువ్వు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని స్తోత్రాలు వల్లించినా, ఎన్ని ధ్యాన సాధనలు చేసినా అది నిరర్థకమే అని మళ్ళీ ఇక్కడ గీతలో అదే చెప్తున్నాడు. ఇక్కడ సర్వజీవ తిరస్కార కేశవం ప్రతి గచ్చతి అని అన్నట్లు నీకెట్లా బాధ కలుగుతుందో ప్రతి జీవి కూడా బాధ కలుగుతుంది, అది అర్థం చేసుకో. నేను సంతోషంగా ఉండి వాళ్ళని బాధ పెడితే అది నీకు కరెక్ట్ కాదు అంటున్నాడు. నువ్వు దుఃఖపడితే వాళ్ళు దుఃఖపడినా నీకు కూడా కొద్దిగా దుఃఖం కలగాలి. ఏ లేదు వాళ్ళు దుఃఖిస్తున్నారు నేను ఆనందిస్తా అంటే అది సరి అయినది కాదు, అది భక్తి కాదు, భగవంతునిపై ప్రేమ కాదు. అది ఎలాగంటే సమస్త జీవకోట్లను విరాట రూపుడు ఆ పరమాత్మ యొక్క అవయవములే. ఈ పరమాత్మ ఈ జీవులందరూ ఈ శరీరంలోని అవయవాలు అట. చూడు ఎంత మంచిగా చెప్తున్నాడు ఇక్కడ. అన్ని అవయవాలు కాదు, ఒక శరీరం యొక్క అన్ని భగవంతునికి అవయవాలు ఈ జీవులు. ఏ ఒక్క అవయము బాధింపబడినను మూలమునకు దెబ్బ తగులును. మన శరీరంలో ఏ ఒక్క పార్టుకు కొద్దిగా దెబ్బ తగిలినా మొత్తం శరీరం అంతా బాధ అవుతుంది. అలాగే నువ్వు ఏ ఒక్క జీవికి బాధించినను ఆ భగవంతుడి అవయవములకే బాధ కలుగుతుంది అని చెప్తున్నాడు ఇక్కడ, స్పష్టంగా చెప్తున్నాడు. అందుకని సర్వభూత దయ అనున్నది యోగములన్నిటికీ పరమావశ్యకమైన అంగము. భూతదయ అన్నిటిపై దయ చూపమనే ఒకటే అతి ముఖ్యమైనది ఇక్కడ అంటున్నాడు. ఈ సత్యంనే భగవద్గీత ప్రారంభం నుండి అంతం వరకు పదే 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 బోధిస్తున్నది. బాబా కూడా అదే అంటారు, బాబా గారు భూతదయ చూపండి, కారుణ్యంలో అంటే జీవులపై దయ చూపాలి.
సర్వభూత దయాన్ని ప్రయోగించటం వల్ల మానవ కోట్లనే కాక సమస్త జీవకోటిని ప్రేమించవలనని, దాని ఎడల దయ కలిగి ఉండవలనని శ్రీకృష్ణుడు భూతకోట్ల హితమును గూర్చి ఇంతగా బోధిస్తున్నాడు. కేవలం ధ్యానము, పూజ, జపము, యోగము, విచారణ సరిపోదా అంటున్నాడు ఇక్కడ అర్జునుడు. మరి అది భూతదయ చూపకుంటే పూజ, ధ్యానము, జపం చేయవచ్చు కదా, అది సరిపోదా? భూతదయ ఎందుకు చూపాలి, ఇది సరిపోదా అని మళ్ళీ ప్రశ్నిస్తున్నాడు ఇక్కడ. ఇక్కడ ఏమంటున్నాడంటే, ఔషధం తిని పథ్యం ఆచరించినచో వ్యాధి ఎట్లు నయం కాదో అలాగే భగవంతుణ్ణి పూజించి భగవత్ స్వరూపులకు జీవకోట్లను ద్వేషించినచో భవరోగం ఎన్నటికీ నయము కాదు. జీవులను కోపంతో దయ చూడక వాళ్ళని ఈసడించుకుంటూ బాధిస్తూ అంటే ఆ భగవంతుణ్ణి నువ్వు తిట్టినట్టే, అన్ని చేసినట్టు, అది కరెక్ట్ కాదు, నీ భవరోగము తొలగదు అంటున్నాడు ఇక్కడ మళ్ళీ. కావున మందు పథ్యము రెండు ముఖ్యమే. పథ్యం కావాలి, ఔషధం కావాలి, రెండు ముఖ్యమే ఇక్కడ. ఈ సత్యంనే భగవానుడు శ్రీకృష్ణుడు. కొంచెం ఫేస్ ఉన్నా కూడా అద్దంలో కనిపించదు. అలాగే నీ మనస్సు నిర్మలంగా నిశ్చలంగా ఉన్నప్పుడే ఆ భగవంతుడు ఆత్మ నీకు సాక్షాత్కారం అవుతుంది అంటున్నాడు ఇక్కడ. మనస్సు యొక్క సమస్థితిని విశేషంగా ఇక్కడ బోధిస్తున్నాడు. చిత్త సౌమ్యంను తప్పక అవలంబించాలని హెచ్చరిక చేస్తున్నాడు ఇక్కడ. చిత్త సామ్యము, బాబాది సౌమ్య దశ. సౌమ్య దశ అంటే ఒకసారి పాట్నాపూర్లో వర్షాల కొరకు అందరూ భోజనాలు పెడితే ఒక చిన్న క్యాస్ట్ వాళ్ళకు పిల్లలు చలి ఇది వానలో పోతే వాళ్ళకు భోజనాలు పెట్టలే. పిల్లలతోటి తండ్రి ఇద్దరు కొడుకులను తీసుకొని పోయిండు ఆకలితోటి ఉండి. అయితే నువ్వెందుకు వచ్చినావురా ఇక్కడికని వాళ్ళకి భోజనం పెట్టలే. సార్ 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 నా పిల్లలకు బాగా ఆకలి అవుతున్నది, వాళ్ళకు బట్టలు కూడా లేవు పాపం, పైన షర్టు, నా పిల్లలకు చాలా దీనంగా ఆకలి అవుతున్నది పెట్టంటే వేయని వాడిని బాగా కోపంగా వచ్చి కాలు కొట్టు అన్నాడట. ఎన్నిసార్లు అడిగినా వాళ్ళని తన్ని వెళ్ళగొట్టిండు. అది బాబాకి పాట్నాపూర్లో చిన్న దుఃఖం కాదు, ఏడుస్తున్నాడట తోటలో ఉండి పొలంలో ఏడుస్తుంటే అప్పుడు గణపతి గురూజీ వెళ్ళిండు. ఎందుకు బాబా మీరు ఇంత ఎక్కి ఎక్కి పడి ఎందుకు ఏడుస్తున్నారు, మీ బాధ ఏంటిది, ఎవరేమన్నారు మిమ్మల్ని, ఎందుకు ఏమని చెప్పాను గురూజీ, ఇట్లా జరిగింది పాట్నాపూర్లో ఆడ గుట్ట మీద ఇప్పుడు వర్షాలు లేనప్పుడు భోజనాలు పెట్టారట. భోజనాలు పెడితే పేదవాళ్ళు కదా, వీళ్ళు పోయితే వాళ్ళకి పెట్టలేదు, చూడు వాళ్ళని ఎట్లా కొడుతున్నాడు, ఆ బాధ నాకు ఇగో చూడు, వెనుక ఇగో నాకు దెబ్బలు తాకినాయని చూపించిండట బాబా. ఇగో చూడు ఈ షర్టు ఎంత దుఃఖం నాకు కలగదా, నా పిల్లల్ని కొట్టిండు కదా, నా పిల్లల్ని కొట్టిండు, ఇగో చూడు నాకు దెబ్బలని అప్పుడు గురూజీకి చూపించిండట. అంటే సమభావన, సమత్వం, సౌమ్య స్థితి అంటారు దీన్ని. అంటే ఇతరుల జీవులను వాళ్ళ జీవులే, పరమాత్మ బాబా అంటే ఆత్మ, ఆత్మ స్వరూపుడై ఉన్నాడు బాబా. వాళ్ళలో ఆత్మ, నీలో ఆత్మ, నాలో ఆత్మ బాబానే, ఆత్మ బాబానే. అయితే వాళ్ళకు కలిగిన బాధ బాబా పడిండు, ఇంత ఇది చేసిండని అప్పుడు జ్ఞానేశ్వర్ మహారాజును కూడా అక్కడ మన గాడిదని కొడితే జ్ఞానేశ్వర్ మహారాజుకు దెబ్బలు తాకింది. వేదాలు వల్లించిన గాడిదని కొడతారు పండితులు, కొడతారు, జాను పేరేమో ఉంది, కొడితే జ్ఞానేశ్వర్ మహారాజు కూడా ఇట్లనే దెబ్బలు తాకి. అట్లా వీళ్ళది ఇక్కడ వచ్చింది ఏంటంటే సమత్వము, సౌమ్యస్థితి, సమభావన వాళ్ళకు ఆత్మ రూపులై వాళ్ళు ఉంటారు. అదే కృష్ణుడు కూడా ఇక్కడ ఇదే చెప్తున్నాడు. సమత్వ బోధ, సమంగా చూడమంటున్నాడు. ఇక్కడ భూతదయ గురించి ఒకటి చెప్పిండు, మళ్ళీ సమత్వం, అందరినీ సమానంగా చూడము. ఇప్పుడు బాబాగారి దగ్గరికి పోతే పేదవాళ్ళు కాదు, ధనికులు కాదు, పెద్ద లీడర్లు, నాయకులు ఎవరు అయినా సమభావనతో చూస్తుండే. ఇక్కడ సమత్వము అంటే అందరినీ సమంగా ప్రేమించు, ఒకరిని తక్కువ ఒకరికి దర్శనమిచ్చి ఇంకొకరికి దర్శనం ఇవ్వకపోతుండే బాబా, అందరికీ లైన్గా దర్శనం ఇస్తుండే. ఎంత చిన్నపిల్లలు రాని, పెద్దవాళ్ళు రాని, ఎవరైనా రాని, రోగస్తులు రాని, ఎవరైనా సరే వాళ్ళని ఆడ కూర్చోబెట్టి ఒక్కొక్కరికి దర్శనం ఇస్తుండే. కానీ నేను వీళ్ళకి పెద్దవాళ్ళకే ఇస్తా, చిన్న వాళ్ళకి ఇయ్యాను. ఇప్పుడు అది సమభావన, సమత్వం కిందికి వస్తుంది. ఇక్కడ అదే చెప్తున్నాడు, సమత్వం. సమత్వ బోధ, మనస్సు నిశ్చలంగా సమరూపంన ఉన్నప్పుడే అధిష్టాన ఆత్మస్వరూపం చక్కగా సాక్షాత్కరింపబడును. నిశ్చల నిర్మల జలమున సూర్య ప్రతిబింబము స్పష్టంగా కనిపించినట్టుగా అలాగే మనస్సు అచంచలంగా ఉన్నప్పుడు మాత్రమే బ్రహ్మానుభూతి, ఆత్మానందము తప్పక కలుగును. నీరు నిశ్చలంగా ఉంటే సూర్యుడు ప్రతిబింబము చక్కగా మనకు కనిపిస్తుంది. మన అద్దం మంచిగా క్లీన్గా ఉంటే మన ఫేస్ స్పష్టంగా కనిపిస్తుంది. ఒక్కరికి వర్తిస్తుంది ఇది. ఎవరైతే దైవ కార్యములు, దైవ ధ్యానము, దైవభక్తి, దైవ జ్ఞానంతో పాటు సమస్త ప్రాణుల ఎడల దయ కలిగి ఉండునో అతడు నన్నే పొందును అని శ్రీకృష్ణుడు అర్జునుడు చెప్తున్నాడు. ఎవరైతే దైవ కార్యాలు చేస్తారో, దైవ ధ్యానం చేస్తారో, దైవభక్తి కలిగి ఉంటారో, భూతదయ కలిగి ఉంటారో, దైవ జ్ఞానంతో పాటు సమస్త ప్రాణుల ఎడల భూతదయ కలిగి ఉంటారో వారు నన్నే పొందుతారు అని కృష్ణుడు ఇక్కడ స్పష్టంగా చెప్తున్నాడు. ఇంతే కాదు, పాదుకల సేవ ఇక్కడ ఏమంటున్నాడు? ఒకటి పాద కమల సేవయు, రెండవది పాదార్చకులతోటి స్నేహము, మళ్ళీ సర్వభూతదయ. ఈ మూడవది భూతదయ మొదటి రెండింటికంటే బలం ఎక్కువనట. పాదుకల సేవ కంటే, పాదార్చనల కంటే భూతదయ మూడవది అతి ముఖ్యమైనది అంటున్నాడు ఇక్కడ. ఈ రెండు చేసినా అంతా ఇది లేదు, కానీ భూతదయకు మాత్రం చాలా పవర్ ఉంది దీనికి ఇక్కడ మహిమ. అది లేనిది భక్తి జ్ఞానాదులన్నీ నిస్తేజములై నిర్వీర్యములై పోవును, వ్యర్థమే. నువ్వు ఇది లేకున్నా గురుపాద సేవ చేసినా, గురు సేవ చేసినా, నువ్వెంత గురుభక్తి చేసినా కూడా భూత సుఖ దుఃఖములందును, మానవమానములందును, శీతోష్ణములందును, నిందాస్తుతులందును, లాభములందును, జయాపజయములందును సమబుద్ధి కలిగి ఉండుము. అట్టి సమబుద్ధి గల ధీరుడే మోక్షమునకు అర్హుడు. ఎవరి మనస్సు సమత్వం నందు స్థితి కలిగి ఉండునో వారి జీవితం నందే ప్రకృతిని జయించిన వారగుదురు. వారే పరమానందం అనుభవించుదురు. వేరే వాళ్ళు అనుభవించరు, ఆత్మరూపులై ఉంటారు. ఈ ప్రకారంగా కృష్ణుడు అర్జునులకు చెప్తున్నాడు. విశ్వమంతయు ఒకే భగవత్ స్వరూపము, అక్కడ భిన్నత్వం లేదు. అజ్ఞానం వల్లనే అనేకత్వము గోచరిస్తున్నది. ఇక్కడ విశ్వ సందర్శన యోగం గురించి మళ్ళీ చెప్తున్నాడు ఇక్కడ. ఓ జీవుడా, నీ ప్రేమను దయను పుణ్యాత్ముల పైననే కాక పాపాత్ముల పైన కూడా వర్షింపుము. మానవుల పైననే కాక దానవుల పైన కూడా వెదజల్లుము. నిన్ను నీవెట్లు ప్రేమించుకొనుచున్నావో అట్లే ఇతరులను కూడా ప్రేమింపుము. సుఖస్థితి యందును దుఃఖస్థితి యందును నీతో సమానంగా ఇతరులను పరిగణించుకొనుము అని ఇక్కడ కృష్ణుడు అర్జునుడికి బోధిస్తున్నాడు. నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటావో ఇతరులను కూడా ప్రేమించు అలాగే అని ఓ జీవుడా అని అర్జునుడు కృష్ణుడు బోధిస్తున్నాడు. ఇదే సమత్వము, భూతదయ, ఇదే చూపమంటున్నాడు. ఇది ఎక్కడ దాకా పోతుందంటే దైవం.